మూడు రాష్ట్రాల ఆరాధ్య దైవం, 1500 ఏండ్ల ఘన చరిత్ర కలిగిన సంగుటూరు గంగమ్మ జాతరకు తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల నుంచి లక్షల సంఖ్యలో భక్తులు అమ్మవారిని దర్శించుకోవడానికి వస్తారు. పుంగనూరు నియోజకవర్గం టీడీపీ నాయకుడు మాదిరాజు లక్ష్మణరాజు అలియాస్ పతిరాజు ప్రజా నాయకుడు, ప్రజల సమస్యలపై నిత్యం స్పందిస్తూ ప్రజలకు సేవ చేస్తూ టీడీపీ పార్టీ బలోపేతానికి కృషి చేస్తున్నాడు. పుంగనూరు సంగుటూరు గంగమ్మ జాతరలో పత్తిరాజు ఆధ్వర్యంలో పత్తిరాజు చేతుల మీదుగా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. మాదిరాజు పత్తిరాజుతో పాటు పుంగనూరు టీడీపీ నాయకులు అన్నదాన కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి భక్తులకు సేవా కార్యక్రమాలు నిర్వహించారు.
రక్తంతో సంద్రమే ఎరుపెక్కిన కథ. ఎవరి కథ? పడి పడి లేచే సముద్రం మీద పడకుండా నిలబడిన వాడి కథ.
ఇది నా సంస్థ, జాగ్రత్త.